గణేష్ సేన ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి కూకట్పల్లి నియోజకవర్గం నుంచి
ఏంటి అసలు ఎందుకు రోహింగ్యాలు ఇక్కడ ఉన్నా కానీ ఇన్ని రోజులు ఎందుకు మీరు స్పందించలేదు? ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఈరోజు ప్రభుత్వాలు ఓటు రాజకీయాలు చేస్తూ ఉన్నాయి. ఓట్లు బంగ్లాదేశ్ ఇల్లీగల్గా వస్తున్నటువంటి ముస్లింల ఓట్లు ఇక్కడ చేర్పించి, ఇక్కడ ఓటర్ ఐడీలు చేపించి వాళ్ళ ద్వారా లబ్ధి పొందే అవకాశం చేస్తూ ఉన్నాయి. అట్లాగే వాళ్లకు ఓట్లు వేసుకుంటే పర్లేదు, వాళ్లకు ఆధార్ కార్డులు ఇచ్చి వాళ్లకు ఫ్రీ రేషన్, ఇల్లు, గూడు, గుడ్డ, ఇక్కడ ఈ భారతదేశానికి చెందాల్సినటువంటి ఏవైతే రేషన్ ఉందో, ఏదైతే ఇల్లులు ఉన్నాయో, ఏవైతే ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి రిజర్వేషన్లు ఉన్నాయో, ఇవన్నీ కూడా అక్రమంగా వచ్చి ఉంటున్నటువంటి ముస్లింలు చొరబాటుదారులు ఇవన్నీ ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి దీనికి మేము వ్యతిరేకం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది.
ఎంతమంది ఉన్నారు భాగ్యనగర్లో? ఎంతమంది ఉన్నారు మీకు అంచనా?
మా కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ఇవాళ దాదాపు 3800 మంది సంఖ్య ఇక్కడికి రావడం జరిగింది.
ఇక్కడ రోహింగ్యాలు ఎంతమంది ఉండొచ్చు?
రోహింగ్యాలు ప్రభుత్వం చెప్పాలి. ప్రభుత్వం దాని విషయం వస్తేనే పక్కకు తప్పుకునే పరిస్థితి. ఎంత అని చెప్పి ప్రభుత్వం చెప్పాలి. కానీ అది కులగణన చేస్తే దాని ఆధారంగా మనకు తెలిసే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి సహకరించకపోవడం ఈ యొక్క భారతదేశంలో కాంగ్రెస్ పరిపాలితమైన రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి అక్రమాలు ఇవన్నీ మేము వెలికి తీయాలని చెప్పేసి.